అనసూయ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫేమ్ వస్తుందంటే ఆమె ఇప్పుకొని తిరగడానికి కూడా రెడీగా ఉంటుంది. యా బ్రో, అది ఆ వర్డ్ అయితే అబ్సల్యూట్లీ రాంగ్. సో అలా అనకుండా ఉండాల్సింది. సో తను అది ఏదైతే అన్నాడో డ్రెస్సింగ్ గురించి అది కరెక్ట్. ఎందుకంటే సొసైటీలో చూస్తే అలాంటి డ్రెస్సెస్ వల్ల బయట చిల్లర వాళ్ళు చాలామంది అయిపోయారు. ఇప్పుడు ఒకళ్ళిద్దరు వల్ల అందరికీ అదే బ్యాడ్ నేమ్ రావడం జరుగుతుంది. సో నా ప్రకారంగా ఏంటంటే సామాన్లు అనే వర్డ్ అనేది it's very bad అండి. అది యూజ్ చేయకుండా ఉండాల్సింది. అది యూజ్ చేయడం వల్ల కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది శివాజీ గారి మీద పడింది. ఇప్పుడు యాంకర్ శ్రావంతి గారు ఉన్నారా, తను ఏ ఈవెంట్లో హోస్ట్గా చేసినా కానీ కూడా చాలా అంటే ఘోరంగా వేస్తుంది డ్రెస్సింగ్. Not only Sravanthi, Anasuya గారు కానీ ఎవరైనా సరే, ఒక శ్రీముఖి ఒకటే కొంచెం డీసెంట్ అనిపిస్తుంది, రేష్మి కూడా అలానే వేస్తుంది. సో వాళ్ళని ఇంటెన్షనల్గా అన్నాడేమో అని చెప్పేసి నాకు అనిపించింది. సో వాళ్ళ వల్ల అరే వీళ్ళే వేసుకుంటున్నారు, అరే వీళ్ళే ఇది అవుతున్నారు, నేను ఎందుకు వేసుకోవద్దు, నాకేంది అనే ఒక థాట్లో వెళ్ళిపోతున్నారు వాళ్ళంతా. సో అది అనేది కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. నువ్వు అనసూయ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫేమ్ వస్తుందంటే ఆమె ఇప్పుకొని తిరగడానికి కూడా రెడీగా ఉంటుంది. సో అలాంటి మెంటాలిటీ ఆమెది. ఆమెకు ఎవరైనా అగెయిన్స్ట్గా ఆమెకు ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఆమె తీసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకు నచ్చదు అలాంటి వర్డ్స్. సో నా ప్రకారంగా ఏంటంటే అనసూయ గారు తను చెప్పింది కరెక్టే, బట్ కొన్ని సామాన్లు అనే వర్డ్స్ లూజ్ అయినారు అక్కడ, అది అనేది వెరీ రాంగ్. అది ఒకటి కరెక్ట్ చేసుకుంటే శివాజీ గారు బాగుంటుంది.
కానీ చాలామంది
శివాజీ గారు అన్నది ఏం తప్పు లేదండి.
అయితే
తప్పు అయితే ఒక్కటే, ఏంది సామాన్లు అనే వర్డ్ అది చాలా పెద్ద రాంగ్. అది తను అపాలజీ అడగాల్సిందే. ఆఫ్టర్ that తను మాట్లాడింది అంతా కరెక్టే. వాళ్ళు చేయబట్టి బయట మేము కూడా అరే తను ఆ డ్రెస్ కొన్నారా, నేను ఇలాంటిదే కొంటా. సో వాళ్ళు ఎలా వాళ్ళు లక్షలు కోట్లు పెట్టి కొంటారు, నాలాంటి వాళ్ళు సామాన్యులు కొనాలంటే కొనలేం కదా. శివాజీ గారు అన్న దాంట్లో నాకు ఎక్కడ కూడా తప్పు అనిపించాల.
శివాజీ గారు మాట్లాడింది అదే, ఒక అమ్మలాగా ఉండండి, చీర కట్టుకొని మీరు ఇలాంటి ఇలాంటి ఎందుకు వేసుకోవటం.
కరెక్టే కదా, తనేం అంత వల్గర్గా ఉండండి అని చెప్పలే. కొంచెం తెలుగింటి అమ్మాయి లెక్క ఉండండి, పద్ధతిగా ఉండండి, మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలి, మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. సో తను చెప్పింది కూడా అదే కదా, ఏమంత బ్యాడ్గా చెప్పలే.
కానీ ఎందుకు వీళ్ళంతా చిన్మయి కానీ అనసూయలంతా ఈ విధంగా ఎందుకు ఫైర్ అవుతారు ప్రతిదానికి?
అదే బ్రో నేను చెప్పాను కదా, వాళ్ళకి ఎలాంటిదంటే అమ్మ వన్ పీస్ డ్రెస్ వేసుకోండి, స్లీవ్లెస్ డ్రెస్ వేసుకోండి, సో ఇలాంటి వర్డ్స్ చెప్పాలి.
ఓకే.
పద్ధతిగా ఉండండి, తెలుగు అమ్మాయి లెక్క ఉండండి చెప్పకూడదు అది.